బాగా దిగుబడి వస్తూ ఉంది, మార్కెట్లో కూడా టాప్గా వెళ్తూ ఉంది.
డెబ్బై కట్టింగ్ అయినా వస్తాయి రోజు మార్చి రోజు.
అనిపిస్తుంది కాయ?
కాయ అయితే సూపర్ గా ఉంది సార్.
కాయ చూసేకి బాగుందప్ప. కొత్త రైతులకి ఈ రకం చెప్పొచ్చు అంటారు అన్న?
బ్రహ్మాండంగా వచ్చి చూస్తున్నారు సార్, అడుగుతున్నారు.
Bhavani Agri Channel అన్ని పంటల వివరాలకు సరైన చిరునామా.
రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ప్రస్తుతం మనం కొత్తపల్లి గ్రామంలో ఉన్నాం, అచ్చంపేట మండలం. ఈరోజు దాదాపు మనం రైతు పేరు వచ్చేసరికి గారెట్ల శివారెడ్డి గారి పొలంలో ఉన్నామండి.
శివారెడ్డి
ఈ ఈ రైతుకి మనం MAHYCO SEEDS వారి నలభై యాభై అనే రకం మూడు వేల గింజలు, మూడు వేల విత్తనాలు మనం శాంపుల్ ఇవ్వడం జరిగింది. ఇది ఎలా ఉంది, ఏ అంటే రైతుకు నచ్చిందా లేదా అనేది ఒక్కసారి ఆయన మాటల్లోనే మనం తెలుసుకుందాం. ఎలా ఉందండి ఇది?
బాగానే ఉంది.
వైరస్ అనేది తట్టుకుంటుందా లేదండి?
తట్టుకుంటుంది.
కాపు చిక్కగా ఉందండి.
బాగానే.
సో మీరు చూసుకున్నట్టయితే ఈ నలభై యాభై MAHYCO వాళ్ళది లాస్ట్ ఇయర్ శాంపుల్ ఇవ్వడం జరిగిందండి. ఇది పచ్చికాయకి, పండుకాయకి మరియు ఎండుకాయకి సెగ్మెంట్లో పోతుంది. ఈ ఇదే ఊర్లో మనం ఇంకా దాదాపు రెండు మూడు శాంపిల్స్ ఇవ్వడం జరిగింది. నిన్న డ్రై చిల్లీ క్వాలిటీ వచ్చేసరికి ఇరవై రెండు వేలు తొక్కారని చెప్పి రైతులే కొండల గారితో అమ్మారు, కొన్నారని చెప్పి రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది కాపు కూడా మీరు చూసుకున్నట్టయితే బాగా చిక్కగా ఉంది. రైతులు మిగతా వాటితో పోలిస్తే వైరస్ కొద్దిగా తట్టుకొని రైతుకు మంచి దిగుబడులు వస్తాయని చెప్పి మేము MAHYCO నుంచి ఆశిస్తున్నాము.
విత్తనం అయితే ఏది తగ్గ విత్తనమే ఏంది, రైతుకి ఎలాంటి ఇబ్బంది లేదు దీనివల్ల. ఏంది ఈ కింటా వచ్చేసేసరికి ఇరవై రెండు వేలు ఆల్రెడీ కళ్ళలోనే కొనేస్తున్నారు ఈ కాయని. అయితే కాయ రంగు కానీ సైజు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. మార్కెట్లో వచ్చేటప్పటికి ఫుల్ రంగు వస్తుంది కాయ.
అయితే రైతుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు విత్తనాన్ని. ఏ నేలకైనా ఏ నేలైనా వేసుకోవచ్చు ఈ విత్తనం.
ఇరవై రెండు
అయితే నల్ల నల్ల బలానికి బాగా ఇదిగా ఉంటుంది.
ఓకే.
అది బాగా
ఇరవై ఇరవై రెండు వేలు ఏ రోజు కొన్నారండి?
నిన్న కొన్నారు, ఇరవై ఒకటి ఇరవై ఒకటి బుధవారం గురువారం రోజు కొన్నారు.
నిన్నంటే ఏ డేటు? ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఓకే. మీ మీ పేరు?
పి నవీన్ కుమార్.
మీరు ఏ రైతు దగ్గర కొన్నారండి?
మేము బోదా ఏడుకొండల దగ్గర కొన్నాం, కొత్తపల్లి,
ఏ ఊరు? ఓకే. ఏ మండలం కింద వచ్చింది?
అచ్చంపేట మండలం.
సరే అండి, ఓకే.